ప్రభుత్వ ఉద్యోగుల నుంచి జగన్మోహన్ రెడ్డి మీద ఏ స్థాయి వ్యతిరేకత వచ్చిందో అప్పట్లో దాని ప్రతిఫలం ఒక రకంగా రెండు వేల ఇరవై నాలుగులో ఆయన ఓటమి పాలయ్యారు. ఉద్యోగులు చాలా గర్వంగా చెప్పుకున్నారు. మళ్ళీ బాబు గారు వచ్చేస్తే మాకు అన్ని అద్భుతాలు జరిగిపోతాయని అనుకున్నారు. కానీ ఇప్పుడు కనీసం సీఎం అపాయింట్మెంట్ కూడా దొరకట్లేదట. మొత్తం దాదాపుగా ఇప్పుడు ఇరవై వేల కోట్ల వరకు బకాయిలు ఉంటే పది శాతమే ఇచ్చారట. నాలుగు డిఏ బకాయిలు పెట్టారు. ఉద్యోగ ఆరోగ్య స్కీమ్ స్కామ్గా మారిపోయిందట. పిఆర్సీ అలాగే ఐఆర్ పాత బకాయిల కోసం ఇప్పుడు ఉద్యోగులు ఎదురు చూస్తున్నారు. బొప్పరాజు వెంకటేశ్వర్లు తాజాగా దీనికి సంబంధించి మాట్లాడారు. ఉద్యోగ సంఘాల అధ్యక్షుడు ఎవరైతే ఉన్నారో ఆయన చెప్తున్నది అదే, కనీసం సీఎం అపాయింట్మెంట్ అడిగినా సరే ఇవాళ రేపు అంటూ వాయిదా వేస్తున్నారు, దొరకట్లేదు. తాము పెద్ద పెద్ద కోరికలు ఏం కోర కోరట్లేదు. ఉద్యోగుల రిటైర్మెంట్ బెనిఫిట్ ఐదు వేల కోట్ల రూపాయల బకాయిల్ని ప్రభుత్వం చెల్లించాల్సి ఉంది. టీడీపీ కూటమి ప్రభుత్వం ఉద్యోగులకు అనేక హామీలు ఇచ్చింది. అయినా ప్రభుత్వ ఉద్యోగులకు ఇవ్వాల్సిన బకాయిలు మాత్రమే అడుగుతున్నాము. పీఆర్సీ ఐఆర్ పాత బకాయిల కోసం ఉద్యోగులు నెలల తరబడి ఎదురు చూస్తున్నారు. సమస్యలు పరిష్కరించకపోతే ఉద్యమానికి సిద్ధమని బొప్పరాజు హెచ్చరించారు. పీఆర్సీకి మేనమేషాలు ఎందుకు ఇంకా అనేది, అంటే ఉద్యోగుల బకాయిల్లో కేవలం పది శాతం మాత్రమే ఇచ్చారు. ప్రభుత్వం ఇంకా నాలుగు డిఏల బకాయిలు పడింది. పీఆర్సీ కమిషన్ వేయడానికి ఎందుకు మేనమేషాలు ఎక్కిస్తున్నారని బొప్పరాజు ప్రశ్నించారు. వేరే రాష్ట్రాల్లో కోర్టులకు వెళ్లి డిఏ బకాయిలు సాధించుకున్నారని ప్రభుత్వం మీద గౌరవంతో తాము కోర్టులకు వెళ్లడం లేదన్నారు. అలాగే రిటైర్డ్ ఉద్యోగులకే ప్రభుత్వం ఆరేడు వేల కోట్ల బకాయిలు ఉందని వెల్లడించారు. ఉద్యోగులకు మొత్తం ఇరవై వేల కోట్ల వరకు ప్రభుత్వం బకాయి పెట్టేసింది అనేది. అలాగే ఉద్యోగ ఆరోగ్య స్కీమ్ కూడా స్కామ్గా మారింది. ఒక ఉద్యోగి అనారోగ్యానికి గురే చికిత్స కోసం ఐదు లక్షలు ఖర్చు చేస్తే తొంభై వేల రూపాయల బిల్లు మంజూరు చేశారని ఆవేదన వ్యక్తం చేశారు. వాస్తవానికి ఇప్పుడు ఇదే, అప్పట్లో అధికారులు ఇంకా బాబు గారు వస్తే తిరిగి ఉండదు, కూటమి ప్రభుత్వం వస్తే మామూలుగా ఉండదు, జగన్మోహన్ రెడ్డి మాకేం చేయట్లేదు, ఏదైనా బాబు గారి వల్లే సాధ్యం అవుద్ది అనుకున్నారు. ఇప్పుడు కనీసం ఆ బకాయిలు రావట్లేదంటే కనీసం ఉద్యోగ సంఘాల అధ్యక్షుడికి Chandrababu నాయుడు గారు సీఎం అపాయింట్మెంట్ కూడా దొరకట్లేదంటే ఇప్పుడు గగ్గోలు పెడుతున్నారు.